ఎలా ఉంది అరే అడుగుతుంటే చెప్పరే ఉంది కానీ ఊరుకో ఎక్కడ ఉంది బృందకి కాలేదు కదా డ్రిల్ లో మూర్చపోయిన ఏకైక మునుగడు ఉన్న తెలుసు ముందు వచ్చుంటే అది మాక్ డ్రిల్ తెలుస్తుండే ఓ పెద్ద హీరో లోపల పోయి నాలుగు గ్లాస్ క్యాబిన్లు మూడు కంప్యూటర్లు వరగొట్టవచ్చును అంటే అంటే ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నీలా వైల్డ్గా ప్యానిక్ అయిపోయి ఆఫీస్ ప్రాపర్టీ అంతా డామేజ్ చేయకుండా మామూలుగా నడుచుకుంటూ కూడా తప్పించుకోవచ్చు అని చెప్పేదే మాక్ డ్రిల్ అంతేనా అంతే వృందా సేఫే నేను మీ ఫైర్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళతో టైఅప్పు సరిగాని మీ అక్క ఎలా ఉందిరా చూసి చాలా రోజులు ఆడడం సిగ్గుండాలి పెళ్ళోళ్ళకి అందేలా లవ్ లెటర్ పంపించావు సంబంధం చెడిపోయాక ఒక్కసారి నా అక్క కనిపించావా కనిపించాలనుకున్నారా కానీ మీ అక్క మీద ఉన్న ప్రేమని మీ అమ్మ మీద భయమే డామినేట్ చేసింది పాప మా అక్కరా మా బాబుని పెళ్లి చేసుకుని గుర్తొచ్చినప్పుడు అలా తెగ తిట్టుకుంటుంది ఎక్కడికి తెలిసిపోయిందా మన బతి ఉండాలనుకున్నాంగా మా అక్కకి తెలుసు ఫైర్ డిపార్ట్మెంట్ లో డాక్టర్ ఎవడే కాదు ఫైర్ అంటుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళే థ్యాంక్ గాడ్ అరే ఎనివేస్ నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నా దగ్గరికి వచ్చారా ఫ్రీ ట్రీట్మెంట్ విత్ దిస్ ఫ్రూటీ చాలా అప్పుడే ఆఫీస్కి వచ్చేసావా ఎందుకు ఏడుస్తున్నావు అరే ఇప్పుడే కదా మళ్ళీ ఆకలా వద్దా మై డియర్ మూడన్ మమ్మీ పాప ఏడుస్తుంది ఆకలేస్ కాదు అన్ఈినెస్ పాలు తాగిన తర్వాత రెండు నిమిషాలు ఇలా వేసుకుంటే సెట్ అయిపోతుంది మిల్లామన్నా బోలాతానా సమాజంలో నేరా తెరకు రిజర్వ్ చేసుకున్నాడు సో వీఆర్ రెస్పెక్టింగ్ అవర్ హిరా మీరు ఏదో క్యాజువల్గా అన్నారని చెప్పి నేను చాలా అవర్ తీసుకున్నాను బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఎంత సీరియస్గా ఉంటుందని అసలు తెలీదు భయ్య సారీ ఇంకెప్పుడు అమ్మే చూడగలం మీ అందరి మీద ప్రామిస్ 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 చూడండి భయ్యా ప్రపంచంలో అన్ని యుద్ధాలు ఆడవల కోసం జరిగాని వినటమే కానీ ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నాను అన్ని యుద్ధాలు చేయాల్సిన ఏంటి నేను ఎప్పుడో ఒప్పుకున్నానుగా మాట్లాడుకుంటున్నారా తర్వాత రానా పర్లేదు మ్యామ్ మీ పని తర్వాత చెప్తాను సో మాకు లేరు వాట్సాప్ చిచ్చి మీరు అనుకున్నట్టు అదేం లేదు మ్యామ్ నేను మీకోసం వచ్చాను దేనికి కాఫీ కోసం కాఫీ కోసమా నా కోసమా మీతో కాఫీ కోసం సారీ నాకు కాఫీ కొంచెం మూడ్ లేదు ఈవినింగ్ పార్టీకి వచ్చే మూడు ఉందా కృష్ణ పార్టీ అంటా ఏరా ఆఫీస్ కి మానకుండా వెళ్ళిపోతున్నావాట అమ్మాయిలు బాగున్నారు ఏమిట్రా ఎప్పుడు చూసిన అదే టాపిక్ ఇంకేం లేదా నీకు నీ గురించి నాకు తెలియదు ఏమిట్రా సరే గాని ఎలా ఉన్నావు అంత హ్యాపీనా అది మాత్రం అడగ దారుణం అనే పదం కూడా జాలిపడేంత పడే దారుణంగా ఉంది నా పరిస్థితి చిన్న మిమ్మల్ని వదిలి నేను ఉండలేకపోతున్నానే హోమ్ సిక్కు ఇక్కడ యవరాజతో గట్టిగా గొడవేసుకున్నా దెబ్బకు దిగుచ్చి నన్ను దిచ్చేస్తున్నారు ఇక చూడు నా పరిస్థితి నా రూమ్ లో ఉన్న బేబీ ఫొటోస్ అన్ని తీసేసి అమ్మమ్మ ఫోటోలు పెట్టేసింది అక్కడితో అయిపోలా ఇష్టమైనవన్నీ వండి వద్దంటున్నా బలవంతంగా అది వదిలేసేవే అమ్మా ఈ ఫోటోలు మాత్రం తీసేవే ప్లీజే ఎంత అమ్మమ్మ అయినా రోజు ఈ ముసల్దాన్ ఫోటోలు చూస్తుంటే నాకు ముసల్ పాప పుడుతుందేమోనే చాలే నోర్ము అరే కృష్ణ నీ కూడా అమ్మమ్మ కళ్ళు వచ్చిందా వస్తున్నానని చెప్పిందా వచ్చిందమ్మా తను వస్తున్నాం చెప్పలానమ్మా

గుルコ గుルコ వీ కెన్ స్టాగ్ ఇన్ ట కదా నో సర్ లోపల పార్టీ పిక్చర్ అయ్యా शी इज డౌట్ కా సార్ విత్ ఫ్రెష్ ఆరెంజెస్ ఓకే సార్ సీరియస్లీ అలవాట్లేదు సూపర్ సాంగ్ కదా ఐ లవ్ ఇట్ ఆ ఫాలో పార్ట్ విన్నావా అదైతే టూ గుడ్ కదా సారీ అది నేను వెళ్ళా నిజం చెప్పాలంటే నాకు ఈ సాంగ్ కూడా తెలియదు ఏదో పిల్లల కోసం ట్రై చేశాను హాయ్ బ్రిందా కృష్ణ రైట్ ఎస్ సార్ ఏంటి ఆరెంజ్ జ్యూస్ అమ్మ తాగమని చెప్పిందా నైస్ మ్యూజిక్

The music is very good. Shall we go for dance? Here, let's go. Go and ask the DJ to play okay, the previous but... number.